కనిపిస్తుంది కాల్ కాల్.
ఇట్లా చేయి పెట్టి చూపించినట్టు.
ఇట్లా ఇక్కడ.
దినం ఒకటి చెప్తావు కదా.
బ్లూ కలర్ మారుతి.
వాళ్ళని పంపించి వాళ్ళని అప్లై చేస్తాం. వాళ్ళకి నేను చెప్పాలంటే సేమ్ అవుతుంది కదా.
కాదన్న, ఇది మొత్తం మొత్తం ఈ మొత్తం ఇది
ఇద్దరా? వాళ్ళనైనా మళ్ళా
ఇది ఎంతవరకు కానీ ప్లేస్ కట్ అయింది నాకు.
పోలీస్ స్టేషన్ పక్కన
అదే అది ఒకసారి ఫుల్ మ్యాప్, ఫుల్ మ్యాప్ వెనక్కి పార్క్ ఫుల్ మ్యాప్ రావాలి ఇదంతా.
ఆయన్నే కలుద్దామని చెప్పాలా?
లేకుంటే
అది కాదనా, ఇదొకటి అదొకటి రెండు రేపు పీక్ పార్కింగ్ వేసి
అదే
పరిశీలన.
చుట్టుముట్టు.
అది ఎవడో కాలు వాచినాక ఏమైందంటే మున్సిపాలిటీలో తిడితే ఒకనాడు వచ్చి
అదే ఇప్పుడు ఉన్నాయి కదా పీక్ పార్కింగ్.
ఈ ప్లాట్ లేకుంటే వాళ్ళు సంతోషపడతారు, పార్క్ కావాలి కదా వాళ్ళకి.
పీకేసిన అన్నారు. మళ్ళీ ఏం పీకేసినా చూడాలి.
ఇది ఉంది అన్న, పార్క్ ఉంది.
ఇది పార్కు, అది పార్కు స్థలాలే, మనకు ప్లాట్ల
ఇది పార్క్.
మూడు స్థలాలు ఈడ,
వద్దు.
అంతే.
మూడు పార్కులు, అదొకటి ఇదొకటి పైన ఒకటి.
పైన అగ్రిగోల్డ్ కింద లేదన్న.
లే పైన ఉంది కత్తెరవాట మీద ఉంది ఇట్లా మూలకు.
మూడు పార్క్ దానిలో అగ్రికల్చర్ ఉంటుంది.
అలా ఇది అగ్రికల్చర్ కరెంట్.
మనం త్రీ ఫేసెస్ అగ్రికల్చర్ వస్తుంది.
మళ్ళీ 3 ఫేస్ కరెంట్ అయినది.
అదే త్రీ ఫేసెస్, మనకు సింగిల్ ఫేస్ కావాలంటేనేమో ఇడికెళ్ళి తీసుకుంటాం.
మనకు మోటార్ 3 గంటలు నడిస్తే చాలు,
లే సింగిల్.
ఇది ఖతర్నాక్ ఆ కొనకుంది కొంచెం.
మళ్ళీ అక్కడ పోతి.
కొంచెం కాదు బాగానే ఉంది.
ఇది
ఇప్పుడు అన్న చెప్పేది
మొత్తం దగ్గర చేయి, ఇది దగ్గర చేయి, ఇది
ఇది కానీ ఇది కట్ అయింది.
ఇది
అది మొత్తం దిగలేరు, దాంట్లో దిగలేరు.
ఆ లాస్ట్ రోడ్ పోతే చూస్తాం పోనా. ఆ లాస్ట్ రోడ్ కుంది.
అదే
ఇంకోటి లేదు కిందిది.
ఇది ఇది ఈ పైన ఉన్నది, ఇది ఇది ఈడ అవసరం ఖాళీగా
పోదామా అట్లా అట్లా
ఏం అవసరం లేదు.
ఓం బా చూద్దాం దాన్ని, ఎంత దూరం ఉంది ఈయనే కదా.
పెట్టించుకో.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే.
తన పిల్లలకు పార్కు పార్కు ఏదైనా ఇది చేసి ఆటకు సంబంధించిన ఏమైనా ఏర్పాటు చేస్తే పిల్లలకు ఇదైతే.
పిల్లలకు ఆట ఆడు ఏర్పాటు చేస్తే బాగుంది.
అంతవరకు దీన్ని డెవలప్ చేస్తే వాళ్ళు వచ్చి ఆటాడుకుంటారు. ఏముంది?
అందరు పిల్లలు ఊరోళ్ళు అందరూ వస్తారు మున్సిపాలిటీ.
అదే ఇప్పుడు ఇది మామూలుగా ఫుట్బాల్కు పిల్లల.